హైదరాబాద్కు ముప్పై ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న చందిప్ప అనే ఒక చిన్న గ్రామంలో ఒక అద్భుతమైన శివాలయం ఉంది. ఇక్కడికి వచ్చి భక్తులు శివాలయంలో ఉన్న మరకత శివలింగాన్ని దర్శించుకొని అక్కడే ఉన్న కాలభైరవుడు ఎదురుగా ఉన్న ఒక గుండును వారి సహస్రాలతో పట్టుకుంటే ఆ గుండు కుడివైపు తిరిగితే వారి మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. Hi hello guys, welcome back to our channel Manidrider. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసింటే వెంటనే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ గంటను కొట్టండి. దీనివల్ల మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ముందుగా మనం చందిప్ప గ్రామం చేరి అక్కడి నుంచి శివాలయానికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. దాని తర్వాత ఆ శివాలయం యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం.
ఓరే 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 ఊరికే ఈసారి నుంచి మనకు డౌట్లు వచ్చే ఫ్లిప్కార్ట్ వాళ్ళని అడిగేది మేము. వాళ్ళు అంత లెక్కలు తిరుగుతాంటారు. చల్లగా ఉందిలే. అవరా శ్రీ బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి శ్రీ లింగేశ్వర స్వామి చందిప్పగా చందిప్ప తిప్పారంటే మళ్ళీ జిప్ప అంటావు. తిప్ప నీకు పలికేకి రాదు, నాకు చూసేకి రాదు. రాముడు గుడి ఉంది ఎవరా పైన కానొచ్చిందా నీకు? గుడైనా హైలైట్ కానీ శివాలయం.
ఇద్దరా బోర్డు? మళ్ళీ ఏడు బోర్డు లేదు, ఆడుంది. బాగా పెట్టినారులే ఊర్లో. ఊర్లో బోర్డులు బాగా పెట్టినారు చూడు, కొత్త వాళ్ళు వచ్చినా ఈజీగా వెళ్ళిపోయేటట్టు. చూపించాలి మ్యాప్. ఇద్దో బోర్డు ఉందా శ్రీ మరకత. ఊరంతా తిప్పి మళ్ళీ పిలిచిపోతారు ఎట్ట? ఏడ ఏం బోర్డు లేదు. ఇదే అంటావా? ఇదేం లేదు. ఇదేనా? మొత్తానికి మనం అయితే శివాలయం చేరుకున్నాం.
ఇంకా అలా మన గ్రామం నుండి శివాలయం చేరుకున్నాక మనకు గుడి బయటే మన పాదాలు కడుక్కోవడానికి వాటర్ ట్యాప్స్ అయితే ఏర్పాటు చేశారు. మీరు ఈ ఊర్లోకి వచ్చి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దేవాలయం చేరుకోవాలంటే అడుగడుగునా బోర్డులు అయితే ఉన్నాయి శివాలయం ఎలా వెళ్ళాలి అని. ఇంకా మామూలుగా అయితే శివాలయం అనగానే అందరూ సోమవారం చాలా మంది ప్రజలు వస్తుంటారు. కానీ మేము వచ్చింది ఇవాళ మంగళవారం, ఎవరు ఉండరు అనుకున్నాం. కానీ మేము వచ్చే సమయానికి ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇందాక నేను చెప్పా కదా, మన మనసులో కోరిక కోరుకొని ఇక్కడ ఉన్న రాయి మీద మన శ్వాసాలు పెడితే ఆ రాయి కుడివైపు తిరుగుతుందని. ఆ రాయి వచ్చేసి ఇదే. ఫస్ట్ మనం గుడి అంతా తిరిగి చూసి దాని తర్వాత ఆ రాయి అలా ఎందుకు తిరుగుతుందనే దాని గురించి తెలుసుకుందాం. అన్ని దేవాలయాల్లాగా ఈ దేవాలయానికి వచ్చి మీరు ప్రదక్షిణ చేయాలనుకుంటే ఫస్ట్ వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి గుడి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరకు వస్తే ఓ ప్రదక్షిణ అయిపోయినట్లు అని అనుకుంటాం కదా, అలా అయితే కాదండి. ఈ దేవాలయంలో కొంత ప్రత్యేకత ఉంది. మాకు కూడా ఆ విషయం తెలియక మేము ఆ తప్పే చేసాం. మీరు ఒకవేళ ఈ దేవాలయానికి వచ్చినట్లయితే గుడి ఎదురుగా వెళ్ళి ధ్వ ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ చూడండి. మీరు ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసి ప్రదక్షిణ ఎలా ముగియాలని కూడా ఉంటుంది. ఆ విషయం కూడా ఇప్పుడు నేను చెప్తా. ఇంకా ఇక్కడ మనం గుడి ఎదురుగా చూస్తే ఇంకో శివలింగం ఉంటుంది. ఇక్కడ మనం కొన్న కొబ్బరికాయలు కొట్టు స్థలం అంట. ఇక్కడే మనం కొబ్బరికాయలు కొట్టాలి.
ఇంకా ఇందాక నేను చెప్పా కదా ప్రదక్షిణ ఎలా చేయాలని, ఇక్కడ మ్యాప్లో క్లియర్గా ఉంది చూడండి. ఒకవేళ మీకు ఈ మ్యాప్ అర్థం కాకపోతే ఇప్పుడు నేను ప్రదక్షిణ చేసి చూపిస్తా చూడండి. ముందుగా మీరు శివాలయం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. అక్కడ నుంచి ఎడమ వైపు మన ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మామూలుగా మనం ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా మంది వారి మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకుంటూ ఉంటారు. కానీ ప్రదక్షిణ అలా చేయకూడదంట. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మన నోటి నుండి శివనామ స్మరణ తప్ప ఇంకా ఏమీ చేయకూడదు. అంటే మనం ప్రదక్షిణ చేసే సమయం అంతా ఓం నమ శివాయ అనుకుంటూనే చేయాలంట. అలా మనం పంచాక్షర పదమైన శివనామం స్మరణ చేసుకుంటూ శివాలయం చుట్టూ తిరగాలి. కానీ ఈ శివాలయం చుట్టూ మనం మొత్తం తిరగకూడదు. ఇక్కడికి మీరు వస్తే శివాలయం వెనుక భాగం నుంచి ఇంకో వైపుకు వచ్చి వెళ్ళే ముందు ఇక్కడ చూస్తే మీకు రైట్ సైడ్లో ఒక ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారం నుండి చూస్తే మనకు శివలింగం కనిపిస్తుంది. అలా వెళ్ళి ఆ ద్వారాన్ని మనం క్రాస్ చేయకుండా ఆ ద్వారం దగ్గర నుంచి మళ్ళీ వెను తిరగాలి. మనం ఎలా అయితే వచ్చామో అటు సైడే మళ్ళీ వెళ్ళి ధ్వజస్తంభం నుంచి తిరుక్కొని వచ్చి మళ్ళీ ఇక్కడ ద్వారం కనిపించింది కదా, ఆ ద్వారం క్రాస్ చేయకూడదు. అప్పుడు కూడా ఆ ద్వారం కాడండి మళ్ళీ అటు నుంచి వెను తిరిగి మళ్ళీ శివాలయంలోకి ఎంటర్ అవ్వాలి.
తీసాను, అవన్నీ తీసి ఎంతసేపు?
అలా చేస్తేనే ఇక్కడ ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది ప్రదక్షిణ ఎలా కంప్లీట్ చేయాలని. మనం మొత్తం ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసి దాని తర్వాతే శివాలయంలోకి ప్రవేశిస్తాం. ఇలా మీరు ఈ ద్వారం దగ్గరకు వచ్చి శివలింగాన్ని దర్శించుకొని ఇక్కడ నుంచి వెనుతిరిగి ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడ నుంచి మళ్ళీ నేరుగా శివాలయంలోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీరు మీ ప్రదక్షిణ కంప్లీట్ చేసినట్టు. మీరు ఇక్కడ చూస్తే శివాలయం ఎదురుగానే ధ్వజస్తంభం కింద కొంతమంది కాయిన్స్ నిలబెడుతున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఏమని చెప్తున్నారంటే, అలా కాయిన్స్ నిలబెడితే మన కోరికలు నెరవేరుతాయని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఎలా కాయిన్స్ నిలబెడుతున్నారో మనం ఆల్రెడీ దీని గురించి ఇంకో వీడియో చేసాం, అది కూడా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి. ఆ వీడియోలో కూడా ధ్వజస్తంభం దగ్గర కాయిన్స్ నిలబెడుతున్నారు. అలా కాయిన్స్ ఎందుకు నిలబెడతారు అనేది ఆ వీడియోలో ఫుల్ డీటెయిల్ గా చెప్పా. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి ఫస్ట్ ఆ వీడియో చూడండి. ఇంకా ఈ దేవాలయంలో మనకు దర్శనం ఇస్తున్న శివలింగం వచ్చేసి బ్రహ్మసూత్ర మరకత శివలింగం. మీరు ఈ దేవాలయానికి వచ్చినప్పుడు మీరు ఈ శివలింగానికి పాలాభిషేకం చేయాలంటే బయటే ఉంటది. మనం లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇరవై రూపాయలు ఇస్తే ఒక పాల ప్యాకెట్ ఇస్తాడు. మనం దాటితో ఇక్కడికి వచ్చి శివునికి పాలాభిషేకం చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇది మనకు బ్రహ్మసూత్ర శివలింగం అని ఎలా తెలుస్తుందంటే, మీరు శివలింగాన్ని చూస్తే శివలింగం వెనక నుండి ముందు వైపుకు రెండు గీతలు వచ్చి స్తూపాకారంలో ఉంటుంది. అలా ఉన్న శివలింగాన్ని బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. బ్రహ్మసూత్ర శివలింగం గురించి చాగంటి గారు ఆయన ప్రవచనాల్లో కూడా చెప్పారు. అందులో ఒక దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం. మామూలుగా మనం డైలీ చాలా శివాలయాలకు వెళ్తుంటాం. అలా వేల సార్లు వెళ్ళినా ఇలాంటి బ్రహ్మసూత్ర లింగాన్ని ఒకసారి దర్శించుకున్నా ఒకటే అని ఆయన చెప్పారు. ఇంకా ఇక్కడ విశిష్టత ఏంటంటే బ్రహ్మసూత్ర శివలింగాలు అక్కడక్కడ కొన్ని అయితే ఉన్నాయి, కానీ బ్రహ్మసూత్ర మరకత లింగం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఇలాంటి శివలింగం దర్శించుకోవాలంటే మనకు జన్మ జన్మల అదృష్టం లేదా పుణ్యం చేసి ఉండాలని అన్నారు. ఇలాంటి అరుదైన అద్భుతమైన మహిమగల ప్రత్యేక శివలింగాన్ని మీరు ఇంకా దర్శించుకోకపోతే వెంటనే వచ్చి దర్శించుకోండి. ఇంకా అలాగే ఈ వీడియోని మీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీ ద్వారా నా ద్వారా మీరు చూసినట్టు మీ ద్వారా వాళ్ళు కూడా వచ్చి ఈ అద్భుతమైన శివలింగాన్ని దర్శించుకుంటారు. అలాగే వీడియో స్టార్టింగ్లో చెప్పాం కదా, ఇక్కడికి వచ్చి మనం ఈ రాయిని ముట్టుకొని మన కోరికలు కోరుకుంటే అది రాయి కుడివైపు తిరిగితే మన కోరిక నెరవేరుతుంది అని. కానీ ఇక్కడికి వచ్చి నేను చూసింది ఏంటంటే ఎంతమంది వచ్చారో క్యూ చాలా పెద్దదిగా ఉంది. అంతమంది పట్టుకున్నప్పుడు రాయి అయితే టర్న్ అవుతూనే ఉంది. ఇప్పుడు నేను పట్టుకున్నా కూడా రాయి టర్న్ అవుతుంది చూడండి, అది కూడా కొద్దిగా స్లోగా టర్న్ అవుతుంది. ఇక్కడ మనం ఈ రాయి ముట్టుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. అలా నేను క్యూ లైన్లో వేచి ఉన్నప్పుడు చూసినప్పుడు చాలామంది పట్టుకున్నారు. ఎంతమంది ముట్టుకున్నా ఈ దివ్య రాయి అనేది తిరుగుతూనే ఉంది. అది కూడా చాలా స్లోగా తిరుగుతుంది. కానీ ఒక ఆమె పట్టుకున్నప్పుడు ఈ దివ్య రాయి తిరగలేదు. అంటే దీన్ని బట్టి రాయి తిరిగితే కోరికలు నెరవేరుతాయా లేదా రాయి తిరగకపోతే కోరికలు నెరవేరుతాయా అనేది మిస్టరీగానే ఉంది. ఇక్కడికి వచ్చి చెప్పే భక్తులైతే రాయి తిరిగినప్పుడే కోరికలు నెరవేరుతాయి అన్నారు. అలా అయితే అందరి కోరికలు నెరవేరుతాయా? ఇంకా నేను ఈ రాయి టచ్ చేయకుండా వెనుక వైపు నిలబడినప్పుడు అందరూ కావాలని వాళ్ళే రాయి తిప్పుతున్నారు అనుకున్నా తెలియక. కానీ ఇక్కడికి వచ్చి నేను ఈ రాయి ముట్టుకున్నప్పుడు నాకు అర్థమైంది, ఆటోమేటిక్గా రాయి టర్న్ అవుతుంది. మన చేతులు దాని మీద ఎంత ప్రెజర్ పెట్టినా కూడా ఆ రాయి అనేది టర్న్ అవుతూనే ఉంది. కానీ ఈ రాయి మొత్తం సర్కిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఈ దివ్య రాయి ఉండడం వల్ల దీని గురించి కొంతమంది నాస్తికులు ఏమనుకుంటున్నారంటే కింద ఏదో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది, అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డింగ్ అంటే అయస్కాంతం ఉంటుంది కదా, రెండు ఒకే సైడ్ పెట్టి ప్రెజర్ చేస్తే ఆటోమేటిక్గా తిరుగుతుందని వాళ్ళు అంటారు. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులు ఇదంతా శివలీల మన మంచికే అని చెప్తున్నారు. ఈ దివ్యరాయి గురించి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీరు నా పక్కన చూసినట్టయితే ఇక్కడ కాలభైరవుడు ఎదురుగా దీపాలు అదే జ్యోతులు గుమ్మడికాయల్లో తైలం వేసి అందులో జ్యోతులు వెలిగించారు. మామూలుగా మనం ఏ దేవాలయంలో చూస్తే కుంపట్లో అదే కుండాకారంలో ఉన్న వాటిలో పెట్టి జ్యోతి వెలిగిస్తారు. కానీ ఇక్కడ చూస్తే కొంచెం భిన్నంగా గుమ్మడికాయల్లో తైలం వేసి వెలిగించడం జరిగింది. ఇంతటి అద్భుతమైన శివలింగం కలిగిన దేవాలయాన్ని ఎవరు నిర్మించారంటే చాళుక్య రాజుల్లో ఆరవ రాజైన విక్రమార్కుడు పదకొండవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. అలాగే ఆయన ప్రతిష్ఠించినప్పుడు ఇది మామూలుగా బ్రహ్మసూత్ర శివలింగమే, కానీ మరకత శివలింగంగా ఎప్పుడు మారిందంటే రెండు వేల ఏడులో శివరాత్రి సమయంలో ఒక భక్తుడు శివుడికి అభిషేకం చేస్తుండగా సూర్యకిరణాలు లింగంపై పడి ప్రతిజ్వలించాయి. అప్పటి నుంచి దీన్ని బ్రహ్మసూత్ర మరకత శివలింగంగా పిలుస్తున్నారంట. ఇంకా అలాగే మీరు ఈ దేవాలయంలో ఇక్కడ చూస్తే దివ్యరాయి ఎదురుగానే మనకు కాలభైరవుడు ఉంటాడు. మీరు ఆదివారం పూట వచ్చి కాలభైరవుని దర్శించుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఎంతో ప్రాముఖ్యత పైగా విశిష్టత ఉన్న ఈ శివాలయం ఒకప్పుడు శిథిల పరిస్థితిలో ఉన్నది. కానీ ఈ గ్రామ ప్రజలు అలాగే కొంతమంది దాతలు కలిసి ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఇంకా అలాగే ఈ శివాలయంలో శివుడు అలాగే కాలభైరవుడితో పాటు శివుని కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా నాగరూపంలో తిరుగుతూ ఉంటారని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఈ శివాలయంలో శివుడు ఉన్నాడని శివరాత్రి ఒకటే కాకుండా ఇంకా అన్ని పండుగలు కూడా బాగా ఘనంగానే జరుపుకుంటారు. అందులో భాగంగానే ఇక్కడ శ్రీరామనవమికి శ్రీరాముల కళ్యాణం కూడా జరుగుతుంది. మనలో చాలా మంది శివాలయానికి వెళ్ళాలంటే సోమవారం అయితేనే చాలా ఆసక్తి చూపుతారు. కానీ మీరు ఈ శివాలయానికి రావాలనుకుంటే అలా ఏం రాదు. వారంలో ఉన్న ఏడు రోజులు ఏ రోజు వచ్చినా కూడా ఇక్కడ ఇలానే ఉంటుంది. ఎప్పుడూ భక్తులు సంచరిస్తూనే ఉంటారు. ఇంకా అలాగే పూర్వం ఈ దేవాలయాన్ని నిర్మించేటప్పుడు వాటి కొన్ని గ్రంథాలు అంటూ రాసి ఉంటారు కదా, ఆ గ్రంథాల్లో ఇంకా ఏముందంటే మనిషి జీవితంలో ఒకసారైనా ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించాలని కూడా ఉంది.
లాస్ట్ లాస్ట్.
అసలు మనలో చాలా మందికి ఇలాంటి ఒక బ్రహ్మసూత్ర మరకత శివలింగం ఉందనే విషయం కూడా తెలియదు. మీరు ఇప్పుడు ఈ వీడియో చూసి ఈ శివలింగాన్ని చేరుకోవాలనుకుంటారు.
ఇంకా.
ఒకవేళ చేరుకోలేని పరిస్థితుల్లో అంటే ఇక్కడ ఉన్న మీ స్నేహితులకు లేదా మీ కుటుంబ సభ్యులకు ఎవరెవరికి మన వీడియో షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ఇంకా మీకు వీలైనంత మందికి మన వీడియోని షేర్ చేసి ఈ యొక్క అద్భుతమైన బ్రహ్మసూత్ర మరకత శివలింగం గురించి తెలియజేయండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంటను కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలా మీరు చేయడం వల్ల మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Tata, bye bye.